ఇక్కడ కనిపించే వ్యక్తి ప్రణాళిక సంఘ ఉపధ్యక్షుడు చిన్నారెడ్డి గారు. నిన్న ఆయన్ను కలవడం జరిగింది. అదేవిధంగా ఆయన చెప్పినటువంటి ప్రశ్నలు లేవనెత్తి సమాధానం రాబట్టి కోటి మహిళా యూనివర్సిటీలో మ్యాక్ పార్లమెంట్, కోటి మహిళా విశ్వవిద్యాలయం శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా రాజనీతి శాస్త్రం విభాగం ఆధ్వర్యంలో బుధవారం నేషనల్ యూత్ ఫెస్టివల్ 24 నిర్వహించింది. కళాశాల ఆవరణలోని చరిత్రాత్మక దర్బార్ హాల్లో విద్యార్థులు నిర్వహించిన పాక్ పార్లమెంటు ఆసక్తికరంగా సాగింది. లోక్సభ స్పీకర్గా ఫీషా ముష్రత్ విద్యార్థిని వ్యవహరించారు. అధికార పార్టీ తరపున మంత్రులు, ప్రతిపక్ష పార్టీలో సభ్యులు పాల్గొన్నారు. ప్రతిపక్షాలు వివిధ అంశాలను లేవనెత్తుతూ ప్రశ్నల వర్షం కురిపించాయి. అధికార పక్షం వాటికి ధీటుగా సమాధానమిస్తూ బల్లలు జరచడం, అందుకు విపక్షాలు అడ్డుకుంటూ నినాదాలు చేశారు. అధికార పార్టీ ప్రవేశపెట్టిన పలు బిల్లులు, ఆర్డినెన్స్లపై అధికార విపక్షాల చర్చ, వాటిని ఆమోదించడం తదితర సన్నివేశాలు ఆసక్తికరంగా సాగాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు చెన్నారెడ్డి హాజరై మాట్లాడారు. యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించడమే రాష్ట్ర సర్కారు లక్ష్యమన్నారు. ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా పార్లమెంటు సమావేశ ఘట్టాన్ని రక్తి కట్టించారని విద్యార్థులను అభినందించారు. అధికార పక్షాన్ని గట్టిగా అరుచుకున్నారని చమత్కరించారు. విశ్రాంత సైనికాధికారి కెప్టెన్ పాండురంగారెడ్డి, టీఎంవీ ఉపకులపతి ప్రొఫెసర్ విజయలత, ప్రత్యేక అధికారిని ప్రొఫెసర్ కె సరస్వతమ్మ, రాజనీతి శాస్త్ర విభాగాధిపతి డాక్టర్ కెవి రత్నకుమారి పాల్గొన్నారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా చిన్నారెడ్డి మొక్కలు నాటారు. కార్యక్రమం convener doctor A Rajeshwar, co convener doctor A Shankar, student coordinator doctor A Raman Kumar పాల్గొన్నారు. నమస్తే, thank you. మన అభిమాన నాయకుడు, కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే టికెట్ను త్యాగం చేసినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఒక మేఘనారెడ్డికి టికెట్ వదిలిపెట్టి, నా దగ్గర ఆర్థికమైన స్తోమత లేదు, కానీ మన పార్టీ అధికారంలోకి రావాలి, ఈ ప్రజాపాలన రావాలని కోరుకున్నటువంటి చిన్నారెడ్డి గారు చాలా హుందాగా ఈ యథార్థాన్ని ఘంటాపథంగా చెప్పినటువంటి వ్యక్తి. అదేవిధంగా అధికారంలోనికి రావడానికి కాంగ్రెస్ పార్టీని అహర్నిశలు కృషి చేసినటువంటి చిన్నారెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడిగా ఉంటూ కొన్ని ఇష్యూస్ను ఆయనకు కూడా ఇష్యూస్లో చాలా దిట్ట, ఇష్యూస్ గురించి పరిష్కార మార్గాలు కూడా చెప్తాడు. ఇది కూడా ఆయనకు ప్లస్. రేవంత్ రెడ్డి గారికి సలహాలు చెప్తూ, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య విలువలు, ప్రజాస్వామ్యం అంటే ఏంటి అనేటువంటి అంశాల్లో కూడా ఆయన చాలా దిట్టగా బాగా ప్రసంగిస్తూ ఉంటాడు. కాబట్టి ఆయనకు మరీ మరీ thanks చెప్తూ, నిన్న ఆయనతో కలవడం జరిగింది, ఫోటో కూడా దిగడం జరిగింది. నమస్తే, thank you very much Chinna Reddy గారు, thank you.